అనకాపల్లి జిల్లా మునగపాక మండలం ఉమ్మలాడ గ్రామానికి చెందిన లంబా శ్రీనివాసరావు తన గ్రామంలో జరుగుతున్న భూ ఆక్రమణలపై అనకాపల్లి జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. కాలువలు, నేషనల్ హైవే, గ్రామకంఠం అనే భేదం లేకుండా ఆక్రమదారులు ఇష్టానుసారంగా గృహ నిర్మాణాలు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. ఏకంగా ఒక జిల్లా ఉన్నతాధికారి కూడా అలా నిర్మించిన భవనంలో నివాసం ఉంటున్నారని శ్రీనివాస్ తెలిపారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాలువ మీద ఆక్రమించి ఇల్లులు కడుతున్నారు సార్. గతంలో కూడా మాజీ సర్పంచ్ కర్రి భాస్కర్ అని చెప్పేసి ఒక బిల్డింగు నేషనల్ హైవే పక్కన కట్టేశారు సార్. ఆ కట్టేసినప్పుడు కూడా దాన్ని మేము అడిగి సర్వే చేస్తే సర్వే రిపోర్ట్ ఇచ్చారు. నేషనల్ ఎన్ఎస్పీ సిక్స్టీన్లో వచ్చి పదహారు సెంట్లు ఉందని చెప్పారు. మామూలుగా గ్రామ కంఠం వచ్చి సెంటున్నర ఉందని చెప్పారు సార్. దాని మీద కూడా మేము కలెక్టర్ గారికి చాలా సార్ ఫిర్యాదు ఆరో సార్ సార్ ఫిర్యాదు పెట్టడం పెట్టినప్పుడు కూడా స్పందించలేదు సార్. స్పందించకపోతే కారణం ఏంటంటే మేము కూడా వెళ్ళి దీన్ని లోకాయుక్తలో కూడా హైకోర్టులో వేసాం సార్. వేస్తే దానికి ఏం చెప్పారు, ఆ గ్రామంలో ఎస్పీ గారు ఉంటున్నారు ఇంట్లోనే చెప్పి మమ్మల్ని ఏది యాక్షన్ తీయట్లేదు సార్. దానికి మళ్ళీ అడిగితే దానికి పంచాయతీ ప్లాన్ కూడా లేదు సార్. జీవీఎంసీ ప్లాన్ లేదు, పంచాయతీ ప్లాన్ లేదు. దానికి పంచాయతీ ఓన్లీ హౌస్ ట్యాక్స్ బిల్లే ఎనభై వేల రూపాయలు ఉంది సార్. ఎనభై వేల రూపాయలు ఉన్నాయి సార్, అది కూడా కట్టట్లేదు సార్. మేము చాలాసార్లు దాని మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది, లోకాయుక్తలో కంప్లైంట్ కూడా కూడా జరిగింది సార్. మళ్ళీ సేమ్ టైం ఇప్పుడు ఏం చేస్తుంటే గ్రామంలో ఉన్నటువంటి పెద్ద కాలువను కప్పేసి దాని మీద కూడా కొత్తగా ఇల్లు ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తున్నారు సార్. మేము దానికి ఎంఆర్ గారికి కూడా పెడితే సర్వే రిపోర్ట్ చేశారు సార్. ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు, ఎంఆర్ గారు వచ్చారు, అందరూ సర్వే చేశారు. దాని మీద సెవెంత్ నోటీస్ కూడా ఆయనకి ఇచ్చారు సార్. సెవెంత్ నోటీస్ ఇచ్చినప్పటికి కూడా అధికారులు లెక్క చేయకుండా మళ్ళీ ఆయన బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేస్తుంది సార్. ఇప్పుడు స్లాబ్ లేయర్ కూడా వస్తుంది సార్. ఇది మళ్ళీ ఈరోజు పీజీఆర్ కలెక్టర్ గారికి కూడా జరిగింది సార్. ఆ దాని మీద ఎన్నిసార్లు చేసినా స్పందించలేదు సార్. తర్వాత పార్టీలు ఎలాగున్నా సరే గ్రామంలో ఎంట్రన్స్లో ఉన్న దాని మీద ఇప్పుడు వైసీపీ ప్రెసిడెంట్ సార్ ఆయన ఆయన కూడా పెద్ద ఇల్లు కట్టేశారు సార్ కాలువల మీద. ఇల్లు కట్టేసిన తర్వాత ఎన్ని కట్టేసినా సరే ప్రభుత్వ అధికారులు అసలు ఎటువంటి పట్టించుకోలేదు సార్. మొన్న ఏమైందంటే ఒక రైతులు అటుపక్క మన వర్షాలకు వచ్చినప్పటికీ కాలువ అంతా మునిగిపోయింది సార్.
మునిగిపోయింది
మునిగిపోయినప్పుడు మేము అందరూ చాలా ఇబ్బంది పడితే ప్రజలందరూ చెత్త తెచ్చి కాళ్ళు వేసారు సార్. వేస్తే మేము సర్పంచ్ గారికి మేము ఫిర్యాదు చేసుకున్నాం. చేసుకుంటే సర్పంచ్ గారు ఏం చేశారంటే వచ్చి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సర్పంచ్ గారు గంగయ్యమ్మ గారు చెప్పి ఫిర్యాదు చేసి ఉన్నారు. చేస్తే ఆవిడ జేసీబీ తీసుకొచ్చి కాలువ మొత్తం క్లీన్ చేసిందండి. క్లీన్ చేసి వాటర్ యథావిధిగా పోయేలాగా ప్లాన్ చేశారు. రైతులు వచ్చి మళ్ళీ తోవ అడిగితే అది పైపులు వేసుకునే ప్లాన్ చేసుకోండి, నేను అధికారులతో మాట్లాడతానని చెప్పడం జరిగిందండి. మేము పైపులు తెచ్చి చేస్తున్నామండి. వేసినప్పుడు చేసి వీళ్ళందరూ వచ్చి పైపులు కూడా అడ్డేశారండి. పైపులు అడ్డేసినప్పుడు ఇప్పుడు ఎవరైతే కూటమిలో ఉన్నారో వైసీపీ కుర్రోళ్ళు అందరూ కలిసిపోయి కూటమి వీళ్ళందరూ కలిసిపోయి ఎవరైతే రైతులకు తోవలేకుండా చేశారో ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఇప్పుడు మాజీ సర్పంచ్ సపోర్ట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మరి కాలువ కట్టి మళ్ళీ ఇల్లు కట్టిస్తున్నారండి. అక్కడ కాలువ మీద ఇల్లు కట్టిస్తున్నారు.
కాలం మీద.
దానికి ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోవట్లేదు సార్ ఎవరు.
ఓకే,
దాని మీద మళ్ళీ ఇది కలెక్టర్ గారు కలవడం జరిగింది సార్.
ఇప్పుడు ఏ ఏం చేస్తే బాగుంటుంది అంటే గ్రామం కోసం పాటుపడుతున్నారు మీరు. మీరు మీరు సొంతంగా నాకు ఇది కావాలని ఏం కాదు, గ్రామం కోసం.
అవును సార్. కాదు సార్, గ్రామం కోసం సార్. ఇప్పుడు మా మా గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ కాలువలు ఎంతైతే ఉందో అంతా కూడా సర్వే చేయించి రైతులకి పొలాల మీద ఆధారపడే నీరు పారితే అది కొన్ని వేల ఎకరాల
మీకు మీకు ఏం కావాలంటారు?
అవునండి.
ఉంటుంది సార్. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న రైతులందరూ ఏం చేస్తున్నారంటే కౌలు రైతులు ఉన్నారు సార్. కౌలు రైతులు మేము అప్పుడు భార్య పురుషులతో కూడా తాకట్లు పెట్టి పొలాలు కూడా వేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏది పడినా రైతు భరోసా ఒకవేళ పడినా సరే ఓనర్ రైతుకి పడుతుంది తప్ప కౌలు రైతుకి పడట్లేదు సార్. ఇప్పుడు ఈ కాలువలు క్లీన్ చేయడం వల్ల కౌలు రైతు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు వాటర్ సదుపాయం ఉంటుంది సార్. కొన్ని ఎకరాలు కూడా పండుతుంది సార్. ఇది దాని మీద ఆక్రమణదారులు అన్ని కూడా రిమూవ్ చేయించి రైతులకు ఉపయోగపడే కాలువలు మళ్ళీ యథావిధిగా రావాలని నా కోరిక సార్.
Right sir.